Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. ప్రభావములు, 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 మహిమ, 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 ఘనత, ఘనత, ప్రభావములు, ప్రభావములు నా యేసయ్యకి చెల్లునుగాక. ఆమేన్. రెండు చేతులు చెప్పండి, చెప్పండి, చెప్పండి. మహిమ, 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 ఘనత, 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 ప్రభావములు, ప్రభావములు, ప్రభావములు నా యేసయ్యకి కలుగునుగాక. ఆమేన్. నూతన దినాన్ని బట్టి ప్రియులారా రెండు చేతులు ఎత్తి యేసయ్యకు స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను బలపరచినావా, నన్ను గమనించినావా, నన్ను బలపరచినావా. యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే మా రాజు అయ్యా. దేవా నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే మా రాజు అయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. రెండు చేతులెత్తి ప్రభువుని స్తుతిద్దాం. స్తోత్రం, స్తోత్రం. ఈ నూతన దినాన్ని అనుగ్రహించిన యేసుబాబు నిండు హృదయముతో, నిండు హృదయంతో అందరూ ఏ ఒక్కరు మౌనంగా ఉండకూడదు, ఏ ఒక్కరు మౌనంగా ఉండకూడదు. రెండు చేతులు ఎత్తి నోరు తెరిచి నిండు హృదయంతో ప్రభు సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించుకుంటూ దేవుని స్తుతిద్దామండి. నూతన దినాన్ని బట్టి ఉదయకాల కృపతో దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించి మరి ఈ రోజంతా కృపచేత మనల్ని నడిపించినట్లుగా దేవుని కృప మనకు కలుగునుగాక. దేవుని కృప మనకు మీకు కలుగునుగాక. దేవుడు దయచేయనట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పనులకు వెళ్తున్న ప్రియులను బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, అలాగే ఈరోజు వ్యాపారాలు చేస్తున్నట్టు మరి వ్యాపారాలు చేస్తున్న ప్రియులను మెండుగా నిండారుగా ఆశీర్వదించి అనేక వాటి మీద దేవుడు వారిని నియమించి, మిమ్మల్ని నియమించి మరి ప్రమోషన్ విషయంలో దేవుడు సహాయం చేయాలి. అలాగే వ్యాపారంలో కూడా దేవుడు అధికమైన లాభాన్ని నా ప్రభు మీకు ప్రసాదించునుగాక, ప్రసాదించునుగాక. ఇలాంటి కార్యాలు చేయబోతున్న యేసయ్యకు మరి ఈరోజు చేయబోతున్నాడు అని విశ్వసించి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రియులను బట్టి ఇలాంటి వసంతాలు నూతన సంవత్సరాలు అనేకంలో ప్రభు అనుగ్రహించి దయా కిరీటముగా ప్రభు మరి ఆ సంవత్సరాన్ని ఇచ్చాడు. ఆయన వలన దీర్ఘాయువు కలిగింది, నా వలన నీకు దీర్ఘాయువు. అవును, మరి ఈ దీర్ఘాయువుని బట్టి, మరి ఈ నూతన ఈ ఆయుష్ను బట్టి నిండు హృదయంతో మరి ప్రభువును వారిని ఆశీర్వదించి దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ఎలాంటి అపాయం, కీడు, ఇబ్బంది, బాధ కలగకుండా మన ప్రభు ప్రతి బిడ్డను ఆ కాపాడునుగాక. నా ప్రభు ప్రతి బిడ్డను కాచి కాపాడునుగాక. సాతాను శోధనల నుండి యేసునామమున నా ప్రభు విడిపించునుగాక. మరి ఈరోజు ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలు ఎవరైనా ఉంటే వారిని కూడా దేవుడు మరి జ్ఞానంతో ఆశీర్వదించునుగాక, తెలివితేటలతో నా ప్రభు దీవించునుగాక. మరి ఈరోజు ప్రయాణాలు చేస్తున్న ప్రియుల క్షేమకరమైన ప్రయాణం, మరి అది ఆ దగ్గర ప్రయాణం కావచ్చు, విదేశీ ప్రయాణాలు కావచ్చు, మరి క్షేమకరమైన ప్రయాణాలు ప్రభు అనుగ్రహించి వారిని సురక్షితంగా చేర్చున్నట్లుగా, అలాగే వారి హృదయ వాంఛలన్నీ తీర్చి మరి ఆ యవన బిడ్డలు చదువుకుంటున్న పిల్లలను బట్టి గొప్ప గొప్ప చదువులు చదవాలి. మందిరానికి వచ్చేవారు దేవుని బిడ్డలందరూ గొప్ప గొప్ప ఉన్నతమైన మరి ఆ చదువులు కలిగి ఉన్నతమైన స్థితిలో ఉన్నట్లుగా బిడ్డలను దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సరైన గృహాలు లేక మరి ఇబ్బంది పడుతున్న వారికి ఖరీదైన విలువైన మంచి గృహాలను నా ప్రభు దయచేయనుగాక, దయచేయనట్లుగా. అలాగే మరి గర్భ సంతానం లేకోకుండా సంతానలేమితో బాధపడుతున్నారు దేవుడు ఇప్పుడే మరి తన అదృశ్య హస్తంతో తాకి మరి భార్య భర్తలను దేవుడు చక్కటి గర్భఫలంతో ఆశీర్వదించినట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి పెళ్లి సంబంధాలు రాక ఇబ్బంది పడుతున్న ప్రియుల విషయంలో మంచి సంబంధాలు నా ప్రభు ఈరోజే ఈ పూటే మరి అనుగ్రహించి అద్భుతాలు జరిగించినట్లుగా, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారిని మరి మంచి ఆరోగ్యాలు దయచేసి ప్రతి భయాల నుండి మరి ప్రతి ఆ పిరికితనం నుండి నా ప్రభు విడిపించునగాక, విడిపించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి పరిచర్యను బట్టి మన దేశంలో ఉన్న మన ఈ యొక్క పరిచర్య సంఘాలను బట్టి, సంస్థలను బట్టి, సాంఘిక సేవా సంస్థలను బట్టి నిండు హృదయముతో సేవకులను, సంఘాలను, సంఘస్థులను దేవుడు ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి ఈ పరిచర్యలో దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నారు. మమ్మల్ని బట్టి ప్రార్థించండి, సహకరించండి. అలాగే సహకరిస్తున్న ప్రియులను బట్టి మరి Yesayya Krupa Paricharyalu, షైన్ ఫర్ జీసస్ షైన్ అనే యూట్యూబ్ యొక్క సోషల్ మీడియా పరిచర్యను బట్టి కూడా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, నాయకులను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రియులారు అందరూ బాగున్నారు కదా? ఏమైనా బాగున్నారు కదా? చెప్పండి. మీ మీ ప్రార్థన అవసరతలు, మీ సమస్యలు మరి ఈ వచ్చే ఈ డైలీ బ్రెడ్లో కామెంట్ కామెంట్ బాక్స్ ఉంటాయి కదండి, అందులో పెట్టండి. మా కుదరకపో ఒకవేళ ప్రార్థన చేయించుకోవాలనుకుంటే, మాతోనే మాట్లాడాలి, ప్రార్థన చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనబడే మరి ఆ ఉంటుందండి. ఒకవేళ అవకాశం ఉంటే ఆ స్క్రీన్ మీద కూడా కనబడుద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. Nine eight triple six seven four five eight one అనే నంబర్కి మీరు ఫోన్ చేసి వాట్సాప్ రూపంలో కానీ ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోగలరు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. మంచిదండి. మరి డైలీ బ్రెడ్ అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్ చూద్దామండి. దేవుడు మనకిచ్చిన మాటను, వాగ్దానాన్ని చూద్దాం. కీర్తనలు నాలుగు కీర్తనలు నాలుగు మొదటి చరణం నేను చదువుతానండి. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. ఇక్కడ ఏంటంటే, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. ఇరుకులో ఏంటండి, ఇరుకులో సంకోచితమైన సంకుచితమైన కష్టమే కష్టం. ఎలా పరిగెత్తగలం మనము? పుట్టెడు దుఃఖాన్ని పెట్టుకొని, పుట్టెడు సమస్యలు పెట్టుకొని, గంపెడు సమస్యలు పెట్టుకొని, తలకు మించిన సమస్యలు పెట్టుకొని, మరి తలకు మించిన సమస్యలు ఉన్నాయంటే విశాల మార్గమా? పరిగె నడవగలమా? పరిగెత్తగలమా? అసలు నడవటానికే కష్టం. ఎందుకంటే ఇరుకు మార్గం, సమస్యలతో మరి వెళ్ళలేకపోతున్నాం, నడవలేకపోతున్నాం. ఏమంటున్నారా? భక్తుడైన దావీదు ఏమంటున్నారు సార్? ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దీన ప్రార్థన. ఏ ప్రార్థన అండి? దీన ప్రార్థన. దీనులకు దేవుడు సమీపముగా ఉన్నాడు. హల్లెలూయా. దీనుల ప్రార్థన అంగీకరించువాడైన, దీనులకు కృపను సమృద్ధిగా దయచేయవాడు. ఎంత దీనంగా ప్రార్థన చేస్తున్నాడు చూడండి. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడు నీవే, నన్ను కరుణించిన ప్రార్థన అంగీకరించు. మొదటి వచనం చూస్తాను. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టు నేను మొరపెట్టుచున్నాను, నాకు ఉత్తరమేమో. అంటే దేవుని గణపరుస్తూ ఉన్నాడు. ఎంతసేపు దేవుని గణపరచడం. ఒకటి ఒకటండి మైండ్లో పెట్టుకోండి, దేవుని గణపరచండి చాలు. ఎప్పుడు దేవుని గణపరచండి. మనం ఎవరమో మంటి వారం, మంటి వారము, దుమ్ము దుమ్ము లాంటి వారం, దుమ్ము మనము. మరి మనల్ని పుట్టించిన దేవుణ్ణి మనం ఘనపరుస్తూ ఉంటే, మా పరమతండ్రిని ఘనపరుస్తే నిన్ను ఘనపరుస్తాడు నా ప్రభు. హల్లెలూయా. నీకు సహాయం చేస్తాడు. నిన్ను నీవు ఘనపరచుకో మాకు, నీ డప్పు నీవు కొట్టుకో కొట్టుకోము మాకు. దేవుని ఘనపరచు.
ఇలా ప్రార్థన చేయండి, ఇలా అడగండి. ఇరుకులో విశాలత కలగజేసిన వాడవు నీవే. ఇరుకులో మరి ఇరుకుగా ఉంది పరిస్ పరిస్థితులతో, సమస్యలతో బ్రతుకు భారం అయిపోయింది, బ్రతుకు మరి పరిస్థితి బాగాలేదు. విశాలత ఏం కావాలండి? విశాల ఆ ఇరుకు మార్గాన్ని విశాలపరిచాడు అనుకోండి, హాయిగా కళ్ళు మూసుకొని వెళ్ళిపోగలం. అంటే ఇరుకులో విశాలతను కలుగజేయవాడు ఎవరో? మన ప్రభు అయిన యేసు క్రీస్తు. హల్లెలూయా. నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి ప్రతి ఇరుకులో విశాలత అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి, కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయా ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము, నా నీతికి ఆధారభూతుడా అంటూ అయ్యా ఇలా పలుకుతూ ఇలా అంట, ప్రభు ఇదిగో తండ్రి నీ పాదాల మీదకి వచ్చాడు నాయన. ఏ పాటి వారం ప్రభా, ఒక్కసారి వాక్యం ఉన్న ప్రియుల విషయంలో తండ్రి ఇదిగో తండ్రి కరుణించండి, కృప చూపండి, కటాక్షించండి. ఇరుకు మార్గాల్లో ఉన్నారు, యేసు నామములో ప్రభు వారికి విశాలతను దయచేయండి. అయా మీరు చేయబోతున్న మేలును బట్టి, అద్భుతాలను బట్టి స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికి తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.